మిత్రులారా, ఇంత భారీగా ఎదిగినటువంటి శ్రీ చైతన్య నారాయణ మహావృక్షాలు ఎలా ఎమర్జ్ అయ్యాయి అనే విషయం కాస్త తెలుసుకుంటే శ్రీ చైతన్య నారాయణలో మనం చేరాలా లేదా మనకు అర్థమవుతుంది. శ్రీ చైతన్య నారాయణ ఎదగడానికి కారణం ఏంటంటే, అంతకుముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిస్టమ్ రవి ట్యూటోరియల్ అని చెప్పి గుంటూరులో స్టార్ట్ అయింది, ఈ ట్యూటోరియల్ సిస్టమ్. ఆ తర్వాత అట్లాంటివే కాలేజీలు స్టార్ట్ అయినాయి. హైదరాబాద్లో ఒక 6 కాలేజెస్ ఉన్నాయి. 20 ఏళ్ళ నాటికి ఒక 6 ప్రధానమైన కాలేజెస్ ఉండే, కార్పొరేట్ కాలేజెస్: శ్రీ చైతన్య, నారాయణ, గుంటూరు వికాస్, విజయవాడ వికాస్, నలంద, గౌతమ్. కాలక్రమేణా శ్రీ చైతన్య నారాయణ వాళ్ళు వీళ్ళు ఆరిట్లో ఎదిగి వాటిని డ్యామేజ్ చేసి వాళ్ళ ఫ్యాకల్టీని కొని వాటిని టేక్ ఓవర్ చేసి మోనోపాలిగా కలిసి ఇద్దరు ఎమర్జ్ అయ్యారు. వాళ్ళిద్దరు కూడా చాలా కాలం చైనా పేరుతో ఒక అగ్రిమెంట్ తోటి ఉండి గత 6-7 సంవత్సరాల కింద విడిపోయారు.